ఈరోజు జనజాతర సభకు అధ్యక్ష వహిస్తున్న vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాసరావు గారికి, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే విధంగా వేదిక పైన ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, నా ముందున్న కాంగ్రెస్ పార్టీ బలం బలగం ప్రజలకి అందరికీ నమస్కరిస్తూ, మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్, మన భవిష్యత్తు నిర్ణయించే ఎలక్షన్, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే ఎలక్షన్, అన్యాయానికి న్యాయానికి జరిగే ఎలక్షన్, ధర్మానికి అధర్మానికి జరిగే ఎలక్షన్. 10 ఏళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉంటే మరి ఏం చేసిందయ్యా అని ఒక్కసారి మనం ఆలోచించుకుంటే, నిరుద్యోగం పెరిగింది, నిత్యావసరాలు ఆకాశానికి అంటినాయి, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర, స్వేచ్ఛ లేదు, అభివృద్ధి లేదు. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి మీకు తెలియజేస్తా. రెండే రెండు నిమిషాలు తీసుకుంటా. ఏదైతే రోజు ఇప్పుడు మన అభ్యర్థులు పనికి గ్రామీణ ఉపాధి హామీకి పోయి ఓట్లు అడుగుతున్నారో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఆ పథకం తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ. రోటీ కపడా మకాన్ అని ఇందిరమ్మ ఆ రోజు మన భారతదేశంలో ప్రవేశపెట్టిన కూడు గుడ్డ ఏదైతే తీసుకొచ్చిండో ఆహార భద్రత చట్టం కానివ్వండి, లేకపోతే రైతులకు గిట్టు ఆహార భద్రత చట్టం కానివ్వండి, గిట్టు ధర కానివ్వండి, అది మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. గిట్టుబాటు ధర కానివ్వండి, అది మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. 108, 104 అంబులెన్స్ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చింది, మన పిల్లలకి ఇంజనీరింగ్ చదివించింది కాంగ్రెస్ పార్టీ. ఈ రకంగా చూసుకుంటే మనకి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అనేక రకాల సంక్షేమ పథకాలు మన భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా చెప్పుకుంటా పోతే మాటిస్తే తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. 2014లో తెలంగాణ ఇస్తా అని చెప్పి మాటిచ్చిన సోనియమ్మ మాట తప్పకుండా మనకి తెలంగాణ ఇచ్చిందా లేదా ఒక్కసారి మనం ఆలోచించాలి. అదేవిధంగా మొన్న శాసనసభ ఎలక్షన్లో 6 గ్యారంటీలు ఇస్తామని మాట ఇచ్చినాం. ఇచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే 48 గంటల్లోపే మహిళలకు ఉచిత బస్సు మనం పథకం ప్రవేశపెట్టుకున్నాం. 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చుకున్నాం. అదేవిధంగా 500 రూపాయలకి సిలిండర్ ఇచ్చుకున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి 3500 డబుల్ ఇందిరమ్మ ఇల్లులు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, ఆగస్టు 15 లోపు మన రేవంత్ రెడ్డి గారు సవాల్ విసిరిండ్రు. ఒక దమ్మున్న నాయకుడు, దమ్మున్న ముఖ్యమంత్రి ఎప్పుడైనా చూసినావా? ఆగస్టు 15 లోపు నేను 2 లక్షల రుణమాఫీ చేయకపోతే రాజీనామా చేస్తా అన్న ముఖ్యమంత్రి భారతదేశంలో ఇక్కడ ఉన్నాడా అని ఒక్కసారి మీరు ఆలోచించాలి. అదేవిధంగా ఒక్కసారి ఇక బీజేపీ ఏం చేస్తుందని ఒక్కసారి ఆలోచించాలి. సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారం చేస్తుంది. ఈ సోషల్ మీడియా గురించి ఒక్కసారి చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పిండ్రు, నిజాన్ని మనం ప్రచారంలో ఉంచకపోతే, అబద్ధమే నిజమై మన రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని చుట్టేసి అదే మనకి కీడు కలిగిస్తుందని చెప్పి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. అదే మన బీజేపీ పార్టీ ఇప్పుడు అన్ని అబద్ధాలు ప్రచారాలు చేసుకున్న సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. ఇక మన బండి సంజయ్ గారు ఉన్నారు. ఇక బండి సంజయ్ గారు రెండే రెండు నిమిషాలు మాట్లాడతా. ఐదేళ్ళు వాళ్ళు ఎంపీగా పనిచేసిండ్రు. ఏం చేసిండ్రు పార్లమెంట్ నియోజకవర్గానికి అని ఆలోచించాలి. నేను హుజురాబాద్ నుంచి వస్తున్నా. మా హుజురాబాద్లో రాముల వారి గుడి ఉంది. రాముల వారి పేరు చెప్పుకుంటే కదా ఓట్లు అడుగుతున్నారు. మరి శ్రీరాముల వారి కళ్యాణం జరిగింది మొన్న. మరి శ్రీరాముల కళ్యాణానికి అతను కనీసం వచ్చి ఆశీర్వాదం కూడా తీసుకోలేదు. అక్షింతలు పంపిస్తారు. రాముడు ఫోటోలు పెట్టి అడుక్కునే పరిస్థితికి బీజేపీ పార్టీ దిగజారింది. మోడీ ఫోటోను వాళ్ళు చేసే అభివృద్ధి కాదు, వాళ్ళు చేసేది ఓట్లు అడిగేది. కేవలం వాళ్ళు ఓట్లు రాముడు దేవుడు ఫోటోలు పెట్టి అడుగుతున్నారు. వాళ్ళు ఒక్కసారి ఆలోచించాలి. మా ఇల్లంతకుంటలా రామన్న ఉన్నాడు, ఇక్కడ సిరిసిల్లాల vemulawada ల మన రాజన్న ఉన్నాడు, కొండగట్టు అంజన్న ఉన్నాడు. ఏం చేసిండ్రు మరి? దేవుళ్ళ పేర్లపై నోట్లు అడుగుతున్నారు కదా, మరి ఎందుకు కనీసం ఒక్క రూపాయి డెవలప్మెంట్కి ఎందుకు ఇవ్వలేదు అని ఒక్కసారి మనం ఆలోచించాలని కోరుతున్నా. యువకులు ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. యువతరం రేపు రాబోయేది మన తరమే. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ అన్న ఉన్నాడు, ఖచ్చితంగా రేవంత్ అన్న అండ మనకు ఉంటుందని చెప్పుకుంటూ చివరికి ఒకటే నినాదంతో మనం ముందుకు పోవాలి. బాయ్ బాయ్ బండి, బాయ్ బాయ్ మోడీ. ఒక్కసారి అనాలి నేనంటే మళ్ళా బాయ్ బాయ్ బండి, బాయ్ బాయ్ మోడీ అనే నినాదంతోనే మనం ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు.